మన భారతదేశంలో ఎందరో మహానుభావులు జన్మించారు అందులో భీమరావు రామ్జీ అంబేద్కర్ గారు పద్నాలుగు ఏప్రిల్ పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో జన్మించారు ఆ వ్యక్తి ఎన్నో మార్పులు ఇంకెన్నెన్నో ఆశయాలతో తన జీవితాన్ని మనకు అంకితం చేశారు అలాంటి గొప్ప మనిషి కదా మన అందరి కోసం నమస్కారం మాస్టారు పిల్లలు ఈ ప్రశ్నకి మీరు ఎవరు సమాధానం ఇస్తారు నేను చెప్తాను మాస్టారు భీమ్రా ఆగిపో నువ్వు ఆ బల్లాన్ని తాకితే దాని వెనకాల ఉన్న మా భోజనం మైలైపోతుంది నువ్వు కూర్చో నువ్వు వెళ్ళి రాయి భీమ్రావు జీవితంలో నువ్వు చాలా గొప్పవాడి అవుతావు రావు నీ వల్ల మా భోజనం బయలు ఇది కూడా నువ్వు పెట్టి నువ్వు చాలా దాహంగా ఉంది తాగడానికి మంచి నీళ్ళు ఇస్తారా నీలాంటి వాళ్ళకి అదిగో ఆ మురికి నీళ్ళే వెళ్ళి తాగో మనుషుల్ని మనుషుల్లా చూడండి పశువుల్లా కాదు తలవంచకూడదు నీ చదువు నీ మార్గం కావాలి విజ్ఞానమే నీ ధనం కావాలి నీ వాళ్ళ కోసం నువ్వు ఒక దీపంలా నిలవాలి నీ కృషి పట్టుదల దీక్ష మన భారతానికి రాజ్యాంగం కావాలి ఇప్పటి నుంచి నీ ఇంటి పేరు నా ఇంటి పేరు అవ్వాలి అందరూ నిన్ను అంబేద్కర్ అని పిలవాలి సరేనా భీ ఎంత ఎంతమంది తనని తక్కువగా చదివే లోకంగా మార్చుకుని మెట్రిక్ సాధించండి అదే సమయంలో పెద్దలు తన పెళ్లి కూడా చేశారు సాయాజీరావు గాయక్వాడ్ అనే మహారాజు సాయంతో విదేశాల్లో చదువు పూర్తి చేసి ఎన్నో ఘణితలు సాధించి తిరిగి వస్తారు బాబా ఇన్ని సంవత్సరాలు గడిచినా ఈ ప్రజలు మారలేదు మా బ్రతుకులు మారలేదు ఎలాగైనా మా తర్వాత మార్చే దేవుడిని నువ్వే కావాలి బాబా నా ప్రజల కోసం ఎంత కష్టమైనా పోరాడతాను భారత రాజ్యాంగం యొక్క మూసాయుత కమిటీ అధ్యక్షుడిగా మిమ్మల్ని ఎన్నుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది నా ప్రజలకి నా దేశానికి సేవ చేసే సమయం వచ్చింది భారత రాజ్యాంగాన్ని నిర్మించే అవకాశం నాకు దక్కింది దీనికోసం నా ప్రాణాలు అర్పించడానికైనా సిద్ధంగా ఉన్నాను ఎందుకంటే ప్రతి భారతీయుడి గుండెపై చెరగని ముద్ర వేసిన మహనీయుడైన ఆయన అందరి కలలు కన్నది ఆయన కళం బడుగుల కోసం ధ్వనించింది ఆయన గళం భారతదేశంలో రాజ్యంగా ఉన్నంత వరకు ఆయన మన మధ్య బతికే ఉంటాడు